హాయ్ అండి అందరికీ. మనకి షెడ్ ఉందని సంగతి మీ అందరికీ తెలుసు కదా. ఈ షెడ్ అనేది ఏంటంటే ఊరికి దూరంగా ఉందండి షెడ్. దానివల్ల ఏంటంటే అది కూడా రోడ్డు దగ్గరలో ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ మన కోళ్ళు ఇవన్నీ ఇక్కడనే ఉన్నాయి. దీనికి పవర్ సప్లై లేదు షెడ్ దగ్గరికి, ఎందుకంటే కొంచెం ఊరికి దూరంగా ఉండడం వల్ల. దానివల్ల ఏంటంటే ఈ కోళ్ళు మిస్ అవ్వడం, తర్వాత ఇక్కడ చిన్న చిన్న వస్తువులు పోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. దానివల్ల ఏం చేశానంటే ఏం చేయాలి, పవర్ సప్లై లేదు ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు ఎప్పుడు ఇక్కడ ఉండలేం కదా, మేము ఎప్పుడు పొలంకి వెళ్ళిపోవడం లేకపోతే బయటకు వెళ్ళిపోవడం ఇవన్నీ చేయడం వల్ల ఇక్కడ లేని టైంలో ఏదో ఒకటి జరగడం అవన్నీ అవుతున్నాయి. దానివల్ల ఏంటంటే ఏం చేయాలి ఆలోచిస్తే ఫ్లిప్కార్ట్లో చూస్తే ఏంటంటే సోలార్ CAMERA అనేది కనిపించేయండి. సోలార్ CAMERA వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. ఈ CAMERA వచ్చేసి చూడండి ఒకసారి, ఈ CAMERA వచ్చేసి ఎనిమిది వేల ఒక వంద ఒక వంద పడిందండి CAMERA. ఈ CAMERA ఈ సిమ్ కార్డ్తో వర్కింగ్ చేస్తుందండి. తర్వాత వచ్చేసి ఏంటంటే వాటర్ ప్రూఫ్ అండి CAMERA. తర్వాత యాంటీ హ్యూమన్ ట్రాకింగ్ అనమాట. ఎవరైనా మన తెలియని పర్సన్ ఎవరైనా వచ్చినా లేకపోతే ఏమైనా సరే ఆటోమేటిక్గా మన ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. అలానే CAMERA కూడా సైరన్ ఇస్తుంది. తర్వాత దీంట్లో ఆల్రెడీ స్టోరేజ్ ఉంటుంది. ఆ స్టోరేజ్ చాలపోతే two fifty six G B S D card కూడా సపోర్ట్ చేస్తుంది, అదే మెమరీ కార్డు. తర్వాత వచ్చే వచ్చేసేమో ట్రూ కాల్ అనే మొబైల్ యాప్ ఎక్కించుకోవాలండి ఫోన్కి. ఎక్కించుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు అన్నమాట ఫోన్లో ఏమవుతుంది ఏంటి అక్కడ ఏంటి అవుతుంది అనేసి. తర్వాత ఇది వాటర్ ప్రూఫ్ అండి. తర్వాత ఏంటంటే ఇది ఈ నైట్ ఈవినింగ్ పూట ఛార్జింగ్ ఎక్కుతుంది, డే నైట్ డే పూట. తర్వాత ఏంటంటే నైట్ పూట కూడా వర్క్ చేస్తుందండి. ఓన్లీ డే పూటే కాదు, డే అండ్ నైట్ వర్క్ చేస్తుందండి. చూడండి ఒకసారి ఈ కెమెరానే. ఈ CAMERA వచ్చేసి ఈ కెమెరాకి రెండు కెమెరాలు అండి. ఒకటి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుందండి CAMERA, ఇది ఫిక్స్డ్ ఉండిపోతుందండి. ఇది వచ్చేసి త్రీ మెగా పిక్సెల్, ఇది వచ్చేసి త్రీ మెగా పిక్సెల్. ఇదిగోండి ఇవి ఫ్లాష్ లైట్స్ ఇవన్నీ ఉన్నా. తర్వాత ఇది ఉంది కదండి ఈ CAMERA. ఈ CAMERA ఏంటంటే సిమ్ కార్డుతో వర్క్ చేస్తుందండి. చూడండి సిమ్ కార్డు. తర్వాత ఇక్కడ ఎస్డి కార్డు, ఎస్డి కార్డు ఎట్టక్కర్లేదు. ఇదిగోండి ఈ ఎయిర్టెల్ సిమ్ అండి. ఇది ఎయిర్టెల్ సిమ్ బ్యాలెన్స్ వేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఎవరైనా వచ్చినా ఏం చేసినా సరే మన ఫోన్ కాలింగ్ కూడా ఉంటుందండి ఇందులో. ఒకసారి చూడండి ఇదిగోండి. తర్వాత ఇదిగోండి ఇది ఇది దీనికి సోలార్ ప్యానల్ అండి. ఇది ఈ సోలార్ ప్యానల్ అనేది ఎక్కడో ఎండ ఎండ ఎక్కడ బాగా తగులుతుందో అక్కడ ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కెమెరాలో హ్యూమన్ ట్రాకింగ్ ఉందండి. చూసారు కదండి, ఇక్కడ మనల్ని ఉన్నారు, వాళ్ళని చూస్తే ఆటోమేటిక్ గా ఈ CAMERA అనేది డిటెక్ట్ చేస్తుంది. చూడండి ఒకసారి వాళ్ళు చూస్తే ఎలా సైరన్ ఇస్తుందో. అలానే ఈ సైరన్ ఇవ్వడమే కాదు, దీని దీనివల్ల ఏంటంటే మన మొబైల్ ఫోన్ కూడా ఆటో ఆటోమేటిక్ గా మనకి నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత ఇదిగోండి ఒకసారి ఈ దీని క్లారిటీ చూడండి ఒకసారి ఎంత నీట్గా వస్తుందో. ఈ త్రీ మెగా పిక్సెలే ఈ కెమెరాలో వచ్చేసి రెండు కూడా త్రీ మెగా పిక్సెలే, కానీ క్లారిటీ అయితే మాత్రం నీట్గానే వస్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఇందులో సిమ్ ఉండడం వల్ల మనం ఆ షెడ్ దగ్గర ఎక్కడ దూరంగా ఉన్నా ఫోన్ కాల్ కూడా చేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఫోన్ చేస్తాను ఒకసారి చూడండి.
ఫోన్ కాలింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు అడగొచ్చు మా షెడ్ దగ్గర ఎవరున్నారు చూడండి, ఎవరున్నారు షెడ్ దగ్గర అంటే ఆ మాటలు కూడా వినిపిస్తాయండి. ఇదిగోండి, వెనక వెనకమాల స్పీకర్ ఉంది, దీని మళ్ళీ ఇక్కడ నేను మాట్లాడితే అవుతుంది. ఇదిగోండి చూడండి ఒకసారి, రొటేషన్ చేస్తే ఎలా రొటేషన్ అవుతుంది, CAMERA కూడా చూడండి ఎలా రొటేషన్ అవుతుంది, ఎటు తిప్పితే అటు ఇలా తిరుగుతుంది చూడండి ఒకసారి, చూడండి ఒకసారి CAMERA ఎలా రొటేషన్ అవుతుందో. అంటే ఇది నాకైతే ఈ ప్రోడక్ట్ గురించి అయితే పూర్తి ఐడియా లేదు, కానీ ఏంటంటే మామూలుగా వాట్సాప్లో చూసి ఈ రేటింగ్స్ చూసినాక తీసుకుందాము అని తీసుకున్నాను. అయితే ఒకసారి మీరు చెప్పండి కామెంట్ రూపంలో, ఇది ఎనిమిది వేల ఒక వందకి ఇది వర్త కాదని మీరు చెప్పండి. చూసారు కదండి, CAMERA అనేది ఫిక్స్ చేసాం. ప్రజెంట్ అయితే మన దగ్గర కరెంట్ ఐరన్ పోల్ కానీ నీట్ లేవు, అందువల్ల ఏంటంటే ఒక కర్రకే ఫిక్స్ చేసేసాం, అంటే కొంచెం టెంపరీగా. తర్వాత చూసుకొని ఏదో ఒకటి ఏదో ఒక మంచి పోల్ అనేది చేస్తాం. చూడండి ఎలా డిటెక్ట్ చేస్తుందో మనుషుల్ని. తర్వాత ఒకసారి చూడండి ఈ క్లారిటీ అనేది ఎంత నీట్గా వస్తుందో ఒకసారి చూడండి. ఇది ప్రతి ఒక్కటి కూడా ఎవరెవరు వచ్చారో మొత్తం అంతా కూడా తెలిసిపోతుందండి. ఏంటంటే ఫొటోస్ పడిపోతాయి ఎవరెవరు ఏ పర్సన్ వచ్చారా అనేసి. చూశారు కదా వీడియో ఎలా ఉందో చూడ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.